అంటాను.
నోట్ చేసుకుంటే ఎవరికి పోతుంది? నాకు పోతుంది, నీకు పోతుంది.
అరే రామ, గట్ల చేస్తాను ఎందుకురా?
అది రోజు కడుతూనే ఉండాలి.
తినే నోట్లో పెట్టుకో.
అందరూ అన్నయ్య అన్నారా రా పాపం ఒక్కళ్ళన్నా.
చాక్లెట్ ప్యాకెట్ పట్టుకొని పోయి.
ఏ అందరికి అట్లే.
నీ కాళ్ళు చూపిస్తే కొంచెం ఆశీర్వదించు.
అక్క నీ కాళ్ళు అడుగుతూ పెట్టు.
ఎటు కూర్చో ఇటు నువ్వు.
నారాయణుని సేవకురారమ్మా మనసారా స్వామిని కొలచి.
జాబు చేయాలి, మంచిగా సాగాలి మమ్మల్ని.
ఏ ఇంకా నువ్వు ఇంకేమైనా లైన్ చదివే, అందుకే ఇంకా లేత్తలేరు వాళ్ళు.
ఆమె ఇంటికి తెచ్చుకున్నాడు ఇక. అది పెట్టుకొని పని చేసుకుని అదే తిన్నాడు చిన్నప్పటికి కదా.
చాక్లెట్ తెస్తే ఎందుకు రాదు కట్టడానికి? ఫుల్ మంది వస్తుంది.
వీళ్ళ ఆడబిడ్డలు ఎంతమంది? ఆరు.
ఒర్రాలి మమ్మీ, నాకు నాకు పో.
ఇంకా చేసినాడు, పచ్చిమిర్చి చేసిన, రుబ్బినట్టు చేసిన, కొంచెం దూరం ఆడ.
బగారా రైస్ చెప్పాలి మీరు.
సాంబార్ సాంబార్.
చికెన్ వాసన వస్తుంది.
అవును, ఖాళీ గిన్నెలు.
ఉన్నది చికెన్ కూడా. ఇది మిక్స్డ్ వెజిటబుల్.
అయ్యా లైట్.
వాయినాలు అలా మా చిన్న వీళ్ళ వీళ్ళ ఆడబిడ్డలు ఎంతమంది? ఆరు.
ఒర్రాలి మమ్మీ.
ఆరుగురు ఆడబిడ్డలు చీరలు ఇట్లా వాయనం ఇద్దామని పెట్టింది రెడీగా రాగి.
అప్పుడు వేసుకోలేదు. అయిపోయింది.
ఉమ్, కొత్త స్టవ్.
బాగుందా?
మస్తు.
మంచిగా అనిపిస్తుంది దాని మీద చేస్తా అంటే, ఎందుకంటే మొత్తం పడుతుంది.
అవును.
ఇట్లా.
మంచిగా.
ఏ వంటలు తింటావా?
ఆ, ఇక ఏమేమి వంటలు? కొంచెం దూరం నుంచి. అంత.
బగారా రైస్ చెప్పాలి మీరు.
సాంబార్ సాంబార్.
చికెన్ వాసన వస్తుంది.
అవును, ఖాళీ గిన్నెలు.
అయ్యో, ఏ ఉన్నదే చికెన్ కూడా. ఇది మిక్స్డ్ వెజిటబుల్. బాగుందా?
బాగుంది, మంచి వాసనలు వస్తుంది. ముద్దపప్పు ఎవరైనా చిన్న పిల్లలు వేసుకుంటారు.
ఓన్లీ ఆలు ఫ్రై.
ఆలు ఫ్రై.
ఎప్పుడు స్టార్ట్ చేసినావు?
ఇదా?
మస్తు.
ఏ, నేనేం లే.
ఇక్కడ రెండు చేయండి రా.
గోంగూర పచ్చడి అన్నిటికంటే మస్తున్నది.
తీసుకోపో, అన్ని తీసుకోపోతావు.
అన్నద్దు ఒక అమ్మ.
ఇద్దరు తిండి మా ఇద్దరు అన్ని వేసుకొని
తినండి. అయ్యో రాను. గోంగూర పచ్చడి చూస్తే
మా చెట్టుది, మా చెట్టు గోంగూర చేయాలి నానే కాకరకాయ ఫ్రై.
మొన్నసారి చూపించిన కదా.
నేను ఏం తినా?
ఎప్పుడు ఇప్పుడా?
ఏముంది వాళ్ళు ఇప్పుడు అతను లేరా?
నాకు ఇది చూస్తే
నేను ఇప్పుడు ఏం తినా? నాకు నాకు పో
ఇంకా
చిన్న కట్ చేసిన, పచ్చిమిర్చి చేసిన, రుబ్బినట్టు చేసిన, పోపు ఉల్లిగడ్డ
వద్దు మమ్మీ.
సూపర్ ఉన్నది.
చికెన్ చికెన్ అక్కడ ఉంది.
ఇంకా చికెన్ అసలు ఉంది చికెన్.
చికెన్ ఒకటి సపరేట్ పెట్టిన, శనివారం కదా అని.
అవును, సూపర్ ఉంది అట్లా పచ్చి పులుసు పోసుకుంటే.
అది కూడా గ్రేవీ బాగా.
ఒక శాతం కలుపుకోవాలి.
ఓకే.
ఇది ఒక్కటి ఈడ పెట్టిన, అన్ని ఇడి పట్టుకొచ్చేటే కదా అని.
అవన్నీ ఒక పొద్దులకు.
చిన్న చిన్న లోపల చేసిన, అన్ని బయట చేసిన. లోపల
దూరం నుంచి ఒకటి, దూరం నుంచి ఒకటి. నువ్వు మొక్కుకుంటూ ఉండు.
అయ్యో ఏ వట్టి ఇప్పుడే వెలిగించినట్టే నిండుకుంటాయి.
అయ్యా అయ్యా అయ్యా
ఇవి ఇవి చెప్ప ఫ్రీగా వచ్చిన.
అదంటే పెట్టినా
ఓకే, వాళ్ళు ఎప్పుడు వస్తారు? ఓకే.
ఇది పెట్టు చిన్నగా
ఏంద్రా రాఖీ
కాదురా, నువ్వు తినకుంటే మొత్తం నోట్లు వేసుకోమంటాను.
అక్షంతలు అక్షంతలే
నోట్ చేసుకుంటే ఎవరికి పోతుంది? నాకు పోతుంది, నీకు పోతుంది. నోట్ చేసుకుంటే
అరే రామ, గట్ల చేస్తాను ఎందుకురా?
ముగ్గురికి ఆరతి ఆరతి
దగ్గర జరగరా అదే కొంచెం.
ఇద్దరు వచ్చి ఇచ్చి ఇట్లా అనాలి.
అరేగా
ఆడబిడ్డ మంచిగా మంచిగా
దవడకది తర్వాత ఉంచుతామని అట్లనే పెట్టుకుంటాను. ఆహా.
కింది పెట్టు వీడియో
ఏదో ఒక ఫోన్ కావాలి పందికి.
మళ్ళీ ఫోన్ ఎత్తాను.
మొక్కుతాడు కూర్చోను, చల్లగా బతికి మంచిగా చదువుకోవాలి. చదువుకోవాలి బిడ్డ, మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఆరోగ్యంతో ఉండాలి.
అట్లా కాదు, కూర్చోవాలి మంగాలి.
పిన్నికి పిన్నికి తల్లిదండ్రులు కట్టినాకనే పిల్లలకు కట్టాలి.
మమ్మీకి కట్టద్దు. అన్నలకే తమ్ముళ్ళకే కట్టాలి.
మమ్మీ డాడీ కట్టినాక.
పిన్నికి కట్టు, డాడీ లేడు కదా.
నువ్వు మళ్ళీ కట్టుకున్నావా?
స్కూల్లో ఇన్ని కట్టుకోవాల్సి అన్ని తీసేసిండు.
వీడి దాకా వచ్చినాయి.
అందరూ అన్నయ్య అన్నారా రా పాపం ఒక్కళ్ళన్నా.
చాక్లెట్ ప్యాకెట్ పట్టుకొని పోయి.
ఏ అందరు కట్టలే.
ఉన్నారా కొందరు కట్టనోళ్ళు?
యాభై చాక్లెట్ యాభై చాక్లెట్లు పట్టినా.
మమ్మీ అటు అటు ఇగో ఇటు సైడ్ కొండు, నేను అటు వస్తాను.
సాయి ఫస్ట్ చెప్పు.
సైడ్
యాభై యాభై చాక్లెట్లు ఈ పెద్ద పెద్ద ఎందుకు రాదు? చాక్లెట్ తెస్తే ఎందుకు రాదు కట్టడానికి? ఫుల్ మంది వస్తారు.
పక్క క్లాస్ వాళ్ళు కూడా వచ్చి కట్టిల్లంట.
చాక్లెట్లు తెచ్చినదిగా స్వీట్ పెట్టి అక్షింతలే పిన్నికి పెట్టి వానికి పెట్టి అక్షింతలే ఆరతి.
ఉమ్.
మగ్గి మళ్ళీ అన్నీ నువ్వు చూసుకోవాలి.
మంగళం మంగళం జయమంగళం.
నాకే
పాట రాదు.
ఇట్లా ఇట్లా ఇయ్యాలి, పెద్దగా ఇయ్యాలి ఇట్లా.
గంట కొట్టి
గంట కూడా కొట్టు.
ఇట్లా పై.
ఓకే, ఎన్ని ట్రిప్పులే? అవును.
అగమాగం లేకుండా అయింది అక్షింతలు.
ఉత్తకక్క.
నాకు
స్టైలా?
ఆడబిడ్డ ఆశీర్వదించు, పెద్ద ఇల్లు కట్టుకోవాలని.
దా, నువ్వు కూర్చో.
ఇద్దరు మొక్కు పొల్లిగా అన్నదమ్ములు.
ఏడ?
ఆ కేకు.
ఏడా అట?
చేతులు పెట్టి మొక్కు. అయ్యో, చేతులు పెట్టి మొక్కు.
ఆ, మొక్కు.
ఇప్పుడు అక్షంతలు ఇవే పొట్టి.
లేకున్నా ఆశీర్వదించితే అయిపోతుంది.
మంచిగా చదువుకోవాలి, మంచిగా
కిందనే పడతానే.
పెద్ద సెలబ్రిటీ అయ్యి మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ రావాలి.
తదాస్తు.
ఆ, ఇద్దరు కలిసి నిలబడుల్లి, ఒకటి దించేసి పడుతుంది. అరే ఇగో ఎట్లా తీస్తావు?
అత్యంతలే బిడ్డ అన్నకు అత్యంతలే అత్యంతలేదు మంచిగా.
ఏ, వంగండి.
నువ్వు ఇట్లా పెట్టు.
మంచి నౌకరు చేయాలి, మంచిగా నౌకరు చేయాలి.
ఏం చెత్తాలరా, మొక్కుతాలా దాన్ని?
ఆశీర్వదించరా మమ్మీ.
అవును.
ఎవరికి లేని కష్టాలు.
జాబు చేయాలి, మంచిగా దాటాలి మమ్మల్ని.
ఏ ఇంకా నువ్వు ఇంకేమైనా లైన్ చదివే, అందుకే ఇంకా లేత్తలేరు వాళ్ళు.
అరే అయ్యో పోయినా ఇక.
గేమ్ పోయినావా?
అటు తిరిగి కడతారు కనబ.
నారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా శ్రీరమ్మా. స్వామిని పూజించే చేతులే చేతులట, స్వామిని కొలచి హారతులీరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. మనసు అర్పణ చేద్దామా స్వామికి మది, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా.
గేమ్లు ఆడితే నేనే చెప్పేటోడిని, ఆడుకోరా అని చెప్పేటోడిని. పిల్లలు గేమ్లు ఆడొద్దని టీవీలలో కూడా చెప్తున్నారు, నువ్వు చూస్తలేవు. ఫోన్లో కూడా చెప్తున్నారు పిల్లలు గేమ్లు ఆడొద్దని, బ్రెయిన్ ఖరాబ్ అవుతుంది. అవునా?
నేను చూసి చూసి తలనొస్తుంది నాకు.
ఏం చేయమంటావు మామూలుగా?
పండు రవే.
మంచిగా దీవించే.
అంతేనా? ఎట్లా దీవించినా గట్టిగానే.
కాదు.
మీ ఇంటికి అంటే లైన్గా మీ ఇంటికి వద్దామని.
మీకుంటది.
మూడేసి ఇద్దరు మూడు నాకు.
అంత కాడదలెత్తి గులాబ్ జామున్ లెక్క తింటా.
అయ్యో
మామయ్య
Online thank you so much.
మొక్కు అమ్మకాళ్ళు మొక్కు.
అట్లా అట్లా పట్టుకొని.
అయ్యో మస్తు మొక్కుతాను పొట్టి బుడంకాయ. అబ్బా
వీళ్ళ వీళ్ళని చూపెడతా. మద్యపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని పెట్టు.
ఇది నేర్పాలి కరెక్ట్గా, చెప్తే వినాలి.
కట్టినావా? Very good. అన్ని ఏదో ఏదో టప్ప టప్ప పడతాను.
తీయగా. అమ్మో
మరేం ఉన్నాయి.
ఆమె ఇంటికి తెచ్చుకున్నాడు ఇక. అది పెట్టుకొని పని చేసుకుని అదే తిన్నాడు చిన్నప్పటికి కదా.
సోం పట్టే అది సోం పాపడ.
ఇప్పుడు వేరు దొరుకుతుంది, చెత్తలేదు ఇప్పుడు అది. మళ్ళీ అది నెయ్యితో మంచిగా చేయాలి. ఆ పుల్లారెడ్డి అది మంచిగా ఉంటుంది.
నేను ఆవు పడతాను.
ఇలా నీళ్ళు పోసుకురామన్నది.
ఇట్లా వచ్చినట్టు పెట్టే, ఏం కాదు. ఇక్కడ కట్టు, ఇక్కడ ఇటు వచ్చినట్టు.
రెండు కలిపే కట్టవే లేకపోతే
చిన్నోడు.
ఇది చిన్నప్పుడు బెల్లం.
పట్టిరా. పాపడు అంటున్నా గురుగురు ఉంటుంది.
నములుతా అంటే టేస్ట్ వస్తుంది కానీ పళ్ళల్లో మొత్తం ఇరుకుతుంది, మెల్లగా కరుగుతుంది.
చిన్న నాకేది?
ఎప్పుడైనా టైంకి ఉండేది. నాకు అన్న వచ్చినాక ఫోన్ చేయాలని నేను మర్చిపోయాను. తెలిసింది అది దాని పిల్ల ఇంత ముద్దుకుంది. ఒక పిల్లని ఎవరు చంపిల్లట. ఎవరి దగ్గర తెలిసినా అది పిల్లలు ఎత్తుకుపోతారని భయపడి మన ముగ్గురిని కలిసింది.
అంతే, అట్లే ఉంటుంది.
అంతకుముందు ఇద్దరిని కలిసిందట. అది రోజు కలుస్తూనే ఉండదు.
తినే నోట్లో పెట్టుకోనా?
ఇది బాగుందిరా కర్రీ పట్టు.
నాకంత పెట్టా.
పెట్టిండ్రా, ఇక్కడ ఉన్న అందరు పెట్టిన.
అవును, అంత
అమ్మా.
ఏ దాని కూడా
హాయ్.
సరే.
అమ్మా,
అలా కాలు చూపెట్టు.
నీ కాళ్ళు చూపిస్తే కొంచెం ఆశీర్వదించు.
అక్క నీ కాళ్ళు అడుగుతూ పెట్టు.
ఎటు కూర్చో. ఇటు ఊకే పల్లకే.
నమస్తే.
హాయ్. అరే బేటా.
అమ్మా, ఇప్పుడు వినపడుతుందా? మామయ్య అందరికి కాళ్ళు మొక్కుతాండు, నీ కాళ్ళు కూడా చూపిస్తే మొక్కుతా అంటాడు. ఆ.
మీద పెట్టాలి మంచిగా.
నువ్వు కూడా పట్టిగా.
ఏ ఆశీర్వదించవే.
అది ఇంకొకటి ఏంటంటే ఒక మన ఈగోని పక్కన పెట్టినట్టు, అర్థమైందా?
ఇగో అక్షంతలు తీసుకో, తీసుకో.
ఆ.
అందరికి చిన్నదే.
ఇంకా పండుగ మొక్కచ్చా?
బాబు కూడా మొక్కేది కదా.
అరే అమ్మ మొక్కచ్చా?
బాయ్
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే. అలాగే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.